రైతు సోదరులకు నమస్కారం అండి. ముందుగా మీకు దీపావళి శుభాకాంక్షలు, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. ఈరోజు మనం పత్తి చేనులో అయితే ఉన్నాం. మనం ఈ మధ్యకాలం చూసుకున్నట్టయితే అధిక వర్షాలతో పత్తి అంతా మరి ఎర్రబారి పూత కూడా రాలిపోవడం జరిగిందండి. మనమైతే స్టార్టింగ్లోనే మనం హైడెన్సిటీ విధానం అయితే పాటించాం. మనకి ఇరవై ఎనిమిది ఇంచులతోనే మరి దగ్గర దగ్గర మొక్కలు ఈ విధంగా వేసుకున్నామండి. వేసుకున్న తర్వాత మనం ఈ కాంప్లెక్స్ మందులు కానీ మరి స్ప్రే చేసే మందులు కానీ ఏ విధంగా మరి కొట్టుకున్నామో ఏ విధంగా చేసామో చెప్తాను మీకు. మనమైతే స్ప్రే చేసే మందులు ప్రతి ఒక్కటి ఆర్గానిక్ మందులే కొట్టాము. చాలా తక్కువ రేటు. మూడు సార్లు స్ప్రే చేసామండి. స్టార్టింగ్లో మనం ఒక ఇరవై ఐదు రోజుల టైం నుంచి ఒక ఒక ఒక్కసారి, మళ్ళీ మధ్యలో ఒకసారి, మళ్ళీ ఇప్పుడు లాస్ట్ మొన్న ఒక టెన్ డేస్ బ్యాక్ స్ప్రే చేసాం. తర్వాత కాంప్లెక్స్ మందులు వచ్చేసి మనం డిఏపి ఒకసారి, ఈ మహాదాన్ వారిది ఫ్యాక్ట్ ఒకటి రెండోసారి. ఫైనల్గా చూసుకుంటే మనం పొటాష్ అందించే క్రమంలో ఇరవై సున్నా పదకొండు అది మనం అదొకటిను కొంత కొంత అదే తర్వాత సిఎంఎస్ కట్లని సెవెన్ హండ్రెడ్ రూపీస్ ఉంటాయి కదండి, అవి ఈ మూడు మరి రకాలుగా మూ మూడు విధాలుగా మూడు సార్లు మాత్రమే కాంప్లెక్స్ మందులు కానీ మనం మనం స్ప్రే చేసే మందులు కానీ స్ప్రే చేసామండి. వాస్తవంగా ఎక్కడైనా చూసుకోండి, మంచి కాపు దశలో ఉంది. ఎక్కడ కానీ ఎర్రబారడం కానీ ఎర్రబారడం కానీ ఎక్కడ మనకి పూత కూడా డ్రాప్ డ్రాప్ కావడం కానీ ఎక్కడ లేదండి. చూడండి, కాయ చూసుకోండి. వాస్తవంగా యాభై నుంచి అరవై డెబ్బై కాయలు ఇప్పుడే ఉన్నాయి. ఇంకా ఈ మొదటి కాపీ అండి ఇది, రెండో కాపు కూడా పడే క్రమం ఉంది ఇప్పుడు. కాబట్టి రైతన్నలు కూడా చాలా ఆవేశంగా మరి మరి కెమికల్ మందులని బాగా స్ప్రే చేసి మరి నష్టపోతూ ఉన్నారు. ఈ విధంగా అయితే మనం చేసుకోండి. వాస్తవంగా మనం చేసిన పద్ధతి ఈ విధంగా మనం ఇప్పుడు ఒకేసారి పత్తి ఏరించే క్రమంలోనే హైడెన్సిటీ విధానం అనేది పాటించాం. ఎక్కడ కానీ మీకు ఎరుపు కానీ కాయ డ్రాప్ కానీ దోమ కానీ ఎక్కడ లేదండి. మనం వేసిన విత్తనం వచ్చేసి రాశి షిఫ్ట్ అండి. మొత్తం టెన్ ఏకర్స్ రాశి షిఫ్ట్ వేసాం, వేరే రకమైనది అయితే వేయలేదు. కాయ కూడా కొంచెం చిన్నగా ఉన్నా కానీ మాత్రం మంచిగా అసలు డ్యామేజ్ లేదండి. ఈ విధంగా పెరగడం జరిగింది. కాకపోతే కొంచెం ఒక్కొక్కటి ఇట్లాంటి కాయలు మరి వర్షాలు పడ్డప్పుడు అయితే కొంత డ్యామేజ్ అయింది ఇట్లాంటి నల్ల కాయలు.
మనం కొట్టిన మందులు అయితే ఇంతకుముందు చేసిన వీడియోలు అయితే మన ఆర్గానిక్ మందులు అయితే చూసుకోండి ఒకసారి. ఇంతకుముందు చేసిన మూడు వీడియోలు చేశాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.